భూమి పోలీస్ స్టేషన్కి వచ్చి గగన్ గారు ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ వదిలేయండి అని చెప్తూ ఉంటుంది. దాంతో నయనికి కోపం వచ్చి అసలు నువ్వేం మనిషివి భూమి, మీ నాన్నని చంపిన వాడిని ఇలా వెనకేసుకు వస్తున్నావు, అసలు నువ్వు మీ నాన్న కూతురివేనా అని నయని అరుస్తూ ఉంటుంది. మేడం మాటలు మర్యాదగా రానివ్వండి అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఆ గగన్ కోసం వచ్చావు, వాడి కోసం వచ్చి నువ్వు మర్యాద ఇవ్వు అది ఇవ్వు అంటే నేనెందుకు ఇస్తాను, ఇవ్వాల్సిన అవసరం కూడా నాకు లేదు, మంచినీళ్ళు మర్యాద ఇస్తాననుకుంటున్నావా అని నయని అంటూ ఉంటుంది. వాడు తప్పు చేశాడు, ఆ గగన్ గాడు మనిషి ప్రాణాలు తీయబోయాడు, మేము అరెస్ట్ చేశాము అని నయని అంటే మేడం ఆయన ఏ తప్పు చేయలేదు, నేను నిరూపిస్తాను అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి ఏ తప్పు చేయలేదు నువ్వు నిరూపిస్తానని చెప్తున్నావా, అసలు ఏ ధైర్యంతో నువ్వు మాట్లాడుతున్నావు భూమి ఆ గగన్ గాడి గురించి అని నయని వాడు వీడు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. చూడండి మేడం, మనసిచ్చిన దానిలా కాకుండా ఒక మనిషిలా మాట్లాడుతున్నాను, ఆయన గురించి నాకు చాలా బాగా తెలుసు, ఆయన ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యడు కూడా, కాబట్టి ఆయన ఏ తప్పు చెయ్యలేదని నిరూపించి నేను రిలీజ్ చేయి తీసుకువెళ్ళిపోతాను అని భూమి అంటుంది. ఏంటి నువ్వు నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా, అయితే నేను చెప్తున్నాను విను, నేను ఆ గగన్ గాడు హత్య చేయబోయాడు, మర్డర్ అటెంప్ట్ చేశాడు అని నేను నిరూపిస్తాను, అప్పుడు నీ కన్నీళ్లతో నాకు కాళ్ళు కడుగుతావు, నా కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతావు, ఆ గగన్ దోషి అని నేను నిరూపిస్తాను అని నయని అంటే సరే మేడం అది చూద్దాము, మీరు మా కళ్ళు కాళ్ళు పట్టుకునే పరిస్థితి వస్తుందో నేను నీ కాళ్ళు పట్టుకునే పరిస్థితి వస్తుందో మీకే ముందు తెలుస్తుంది కదా, చూద్దాం మేడం చూద్దాం, అలాగే చూద్దాం, గగన్ గారు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, మీరు సాక్ష్యాలు చూపిస్తానని మీరు చెప్తున్నారు కదా, ఎవరు గెలుస్తారో అప్పుడు చూద్దాం మేడం అని భూమి కూడా ఛాలెంజ్ చేస్తుంది.